Hi, hello, నమస్తే, వణకం. నేను మీ గుంటూరు గుండమ్మని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో ఏంటంటే, నేను ఫస్ట్ పేమెంట్ తీసుకున్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా. మళ్ళీ ఏంటక్క ఫస్ట్ పేమెంట్ అంటావు, మళ్ళీ ఫస్ట్ పేమెంట్ దగ్గరికి వస్తున్నావు అనుకుంటున్నారా? అయ్యో కొంచెం ఆగండి ఫ్రెండ్స్, నేను ఫస్ట్ పేమెంట్ మళ్ళీ చెప్పట్లేదు. ఆ రోజు మీతో ఒక విషయం చెప్పాను అనమాట. అదేంటంటే, నాకు ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళ గురించి చెప్తాను అని అప్పుడు చెప్పింది, ఈ రోజు అమలు చేస్తున్నాను అనమాట. సో ఈ రోజు వీడియోలో ఏంటంటే వాళ్ళ గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఇదంతా కూడా నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను, అంతేగాని తప్పుగా ఎవరు అనుకోకండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నన్ను సపోర్ట్ చేసింది దేవుడేనమాట. ఆయన ఆయన ఆశీస్సులు, ఆయన అనుగ్రహం ఉండబట్టే నేను సక్సెస్ అయ్యాను. దాని తర్వాత మా హస్బెండ్, అలానే మా పిల్లలు, వాళ్ళు ఒప్పుకుంటేనే కదా నేను వీడియోస్ తీసి వేరే వాళ్ళ దగ్గర నుంచి నేను సపోర్ట్ తీసుకో తీసుకునింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ తర్వాత వాళ్ళకనమాట, మా పిల్లలకి, మా హస్బెండ్కి thank you so much. ఇంకా విషయంలోకి వెళ్ళిపోతే అసలు మెయిన్ విషయం ఏంటంటే ఇదేనమాట. అది చెప్పబోయే ముందు మీకు ఒక రెండు విషయాలు చెప్తానండి, కొంచెం జాగ్రత్తగా వినండి. ఈ రెండు విషయాలు అదేంటంటే, మనం ఒక సినిమా సక్సెస్ అవ్వాలి అంటే దాని వెనక ఎంతమంది సపోర్టర్స్ ఉంటారు, అది ఎలా అన్నా అయ్యి ఉండండి, కెమెరామెన్ అయ్యి ఉండొచ్చు, లేదంటే డైరెక్టర్ అయ్యి ఉండొచ్చు, కో డైరెక్టర్ అయ్యి ఉండొచ్చు, ఇట్లా డాన్సర్స్ అయ్యి ఉండొచ్చు, ఫైటర్స్ అయ్యి ఉండొచ్చు. సో ఆ సినిమా సక్సెస్ అవ్వాలి అంటే దాని వెనక ఇంతమంది సపోర్టర్స్ ఉంటారు, ఇంతమంది కష్టం ఉంటుంది అనమాట. సో అలాగే ఒక బిల్డింగ్ పూర్తవ్వాలి, ఒక బిల్డింగ్ స్లాబ్ నిలబడాలి అంటే పిల్లర్స్ ఎంత ఇంపార్టెంటో, అలానే ఏ మనిషి సక్సెస్ అవ్వాలి అన్నా, ఎవరు సక్సెస్ అవ్వాలి అన్నా కనపడకుండా వీళ్ళ కష్టం అనేది ఉంటుందన్నమాట. సపోర్టర్స్ కష్టము, సపోర్టర్స్ ఉన్న వాళ్ళు ఉంటేనే ఏదైనా సక్సెస్ అయింది. నేననే కాదు, ఎవరైనా ఎంత హార్డ్ వర్క్ చేసినా ఎంతో కొంత ఇప్పుడున్న జనరేషన్లో సపోర్ట్ అనేది ఉండాలండి. సపోర్ట్ ఉంటేనే ముందుకు వెళ్ళగలుగుతాము. ఇది నేను చెప్పేది కాదు, ప్రతి ఒక్కరికి తెలుసు. బట్ మామూలుగా చెప్తున్నా ఈ విషయం ఏంటనేసి. మీకు ఇప్పుడు అనిపించింది కదా, ఇది నిజమే అని అనిపించింది కదా. ఎవరికైనా అలా అనిపిస్తే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఈ విషయం మీద అనిపించిందా లేదనేసి. నాకైతే అలానే అనిపించింది, మరి ఇంకెవరికి అనిపించిందో లేదో తెలియదు, కానీ నా వాటికి నాకైతే అలానే అనిపించిందండి. ఎంత మనం కష్టపడ్డా కానీ ఎంతో కొంత సపోర్ట్ అనేది ఉంటే కానీ ఖచ్చితంగా సక్సెస్ అవుతామన్నమాట. అలానే నా ఛానల్కి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు వీళ్ళంతానమాట. ఇప్పుడు నేను చెప్పబోయే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా జిగిరి జాన్, నా చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్ అనమాట అండి. ఫ్రెండ్ అంటే ఎంతో మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, బట్ చిన్నప్పటి ఫ్రెండు అప్పటి నుంచి ఇప్పటిదాకా నా పెళ్ళి ఎన్ని సంవత్సరాలైనా తను నేను కలిసి ఉన్నామంటే ప్రత్యక్షంగా మేమిద్దరం ఒక చోట లేకపోయినా, ఒకరి పక్క పక్కన లేకపోయినా పరోక్షంగా మాత్రం చాలా దగ్గరగా ఉన్నట్టుంటామండి ఇద్దరం కూడా, అలా ఉంటామన్నమాట. తను నా ఫ్రెండ్ శైలజ, నాకు చాలా సపోర్ట్గా నిలబడింది. నా నా లైవ్లో అందరికీ తెలుసు తన గురించి, తను చాలా సపోర్ట్ ఇచ్చిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి thank you so much రా శైలు. దాని తర్వాత ఇంకా తన గురించి చెప్పాలంటే చాలానే ఉంటుందండి. ఏమంటే అంటే ఒకే ఒకటే ఒక ఒకే ఒక వర్డ్ చెప్తా, ప్రతి ఒక్క ఫ్రెండ్కి ఇలాంటి ఫ్రెండ్ ఉంటే మాత్రం వాళ్ళు ఎక్కడున్నా హ్యాపీగా ఉంటారు. సో అదైతే చెప్పేస్తాను, అంతలా అనిపించింది అనమాట. మా ఫ్రెండ్ అలాంటిదండి. సో ఇంకొక విషయం, ఇంకొకరి గురించి అయితే చెప్తాను, కొంచెం లాగ్ అయితే ఏమనుకోకండి, వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలానే వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఏమంటే హై పాయింట్స్ ఏదో అంటారండి, హెచ్ఈవై ఏదో సంథింగ్ నాకు రావట్లేదు, అవి కూడా పాయింట్స్ కూడా ఇవ్వండి, కొంచెం మీరు ఇచ్చే పాయింట్స్ నాకు చాలా యూజ్ అవుతాయి అనమాట. సో ఇంకొకరు ఎవరంటే నాకు తోడ పుట్టకపోయినా వాడు నా తోడ పుట్టిన లాంటి వాడి కన్నా ఎక్కువ అనమాట.
ఎవరో వాడు అంటున్నానంటే అంత స్వతంత్రం ఉందన్నమాట వాడి దగ్గర నాకు. సో ఎవరు అంటే తను నా తమ్ముడండి సాయి. వాడికి ఛానల్ ఉంది. వాడి ఛానల్ పేరు వచ్చేసి కేపీ కేపీ సాయి తెలుగు తెలుగు కేపీ సాయి అని సంథింగ్ ఉంటుంది. సారీ, మీ తమ్ముడు ఛానల్ పేరు కూడా మర్చిపోయి అంటే ఈ ఆనందంలో ఏం చెప్తున్నానో కూడా తెలియట్లేదు అనమాట. సో అందుకనమాట నిజంగా వాడు నాకు ఇచ్చిన సపోర్టు, నన్ను ఒక సొంత అక్క కూడా సొంత తమ్ముడు కూడా అలా ఉండడేమోనండి. ప్రతిదీ షేర్ చేసుకుంటాడు, ప్రతిదీ చెప్తాడు నాకు. వాడంటే నాకు నిజంగా నాకు కూడా ఇలాంటి తమ్ముడు పుట్టుంటే బాగుండు అనిపించింది అనమాట. అంత మంచివాడండి వాడు. అక్క అంటే చాలా ఇష్టం వాడికి, అలానే తమ్ముడు అంటే కూడా అంతకన్నా ఎక్కువ ఇష్టం అనమాట. ప్రతిదీ షేర్ చేసుకుంటాం ఇద్దరము. వాడు నాకు చేస్తూనే ఉంటాడు, నేను వాడికి. వీళ్ళందరూ ఏదో మా చుట్టాలు లేదంటే ఇంటి పక్కన వాళ్ళు అలా ఇలా కాదండి, శైలు ఒకటే తప్ప మిగతా ఇప్పుడు నేను చెప్పబోయే వాళ్ళందరూ నేను ఎవరో వాళ్ళకి తెలియదు, వాళ్ళెవరో నాకు తెలియదు. జస్ట్ వీడియోస్ లైవ్లో చూసి ఓన్ చేసుకున్నారనమాట నన్ను. అలానే నేను కూడా వాళ్ళని ఓన్ చేసుకున్నాను అనమాట. నా సొంత వాళ్ళలా అనుకుంటున్నారు. ఒక వాళ్ళింటి ఆడపడుచు ఎలా అనుకుంటున్నారో నేను కూడా అంతేనండి. ప్రతి ఒక్కరు నాకు నాకు తోడ పుట్టకపోయినా నా తమ్ముళ్ళు నా చెల్లెలు లాంటి వాళ్ళు. సో దాని తర్వాత మా సాయి గురించి చెప్పాను కదా, వాడు అంతా సపోర్ట్ అనమాట. నేను ఎప్పుడైతే నా ఛానల్ మోనిటైజేషన్ అయ్యిందో అప్పటి నుంచి నాకు ప్రతి ఎవ్రీ మంత్ అండి, ఇంకా ఎవరైనా కానీ ఒక నెల తీసుకొని తీసుకోకుండా ఉన్నారు కానీ పాపం వాడు మాత్రం నాకు ఎవ్రీ మంత్ మెంబర్షిప్ తీస్తూనే ఉన్నాడు. వాడు ఏమి జాబ్ చేయడండి, బట్ స్టూడెంటే. స్టూడెంట్ అయినా కానీ వాడికి ఎవరో ఒకరు ఖర్చులకి ఇస్తేనే కదా, అయినా కానీ నా కోసం వాడు తీసుకుంటాడు. ప్రతి మంత్ ఎయిటీ నైన్ రూపీస్. సొంత ఇంట్లో వాళ్ళని అడిగినా కానీ హెల్ప్ చేయలేదండి, చెయ్యరు కూడా. చేస్తారనుకోవడం కూడా మనదే తప్పు, బుద్ధి తక్కువ అనమాట. అలాంటి మనం అడగడం కూడా వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పేనమాట నాకు తెలిసి. సో వీడు మాత్రం నాకు అంటే చెయ్యకపోతే మంచి వాళ్ళు కాదు, చేస్తే మంచి వాళ్ళని కాదు. ఇంకా అవసరమే అవసరానికి లేనప్పుడు, అవసరం అనుకున్నప్పుడు, అవసరానికి మనం హెల్ప్ చేయనప్పుడు అది ఏమనుకుంటారో నాకు తెలియదు. సో అందుకే నేను అలా అన్నాను అనమాట. వాడు మాత్రం నాకు చాలా బాగా సపోర్ట్ ఇస్తాడండి. అప్పటి నుంచి ఇప్పటికీ మెంబర్షిప్ తీసుకుంటూనే ఇంకా హెల్ప్ చేస్తూనే లైవ్లోకి వస్తూ ఉంటాడు. పాపం వాడు ఎగ్జామ్స్ ఉన్నప్పుడు తప్ప వీడప్పుడు మొత్తం వచ్చి సపోర్ట్ ఇస్తాడండి. చాలా బాగా ఎంకరేజ్ చేస్తాడు నన్ను వాడు. Sai Sai thank you so much రా. ఇంకా సంతు అండి. సంతు అంటే శివంగి అన్నట్టు అనమాట. ఆ పిల్ల మాత్రం చూడ్డానికి ఇంతే ఉన్నా కానీ శివంగి లెక్క ఉంటుందండి పిల్ల. చాలా మంచి అమ్మాయి. ఎంత మంచి అమ్మాయి అంటే నా మైండ్ కన్నా నా వయసులో చిన్న అయినా కానీ మాటలు చెప్పేదానిలో మాత్రం చాలా మంచి మనసుతో చాలా మంచిగా మోటివేషనల్ చేస్తుంది అనమాట. నేను ఎన్నోసార్లు నేను చేయలేను రా, ఆపేస్తాను, నా వల్ల కావట్లేదు, కష్టపడ్డా ఫలితం ఉండట్లేదు అంటే, లేదక్క నువ్వు సక్సెస్ అవుతావు, నువ్వు అసలు వదలొద్దు, నువ్వు చెయ్యి అని చెప్పేసి అయితే ఆ పాప చెప్పిందనమాట. Santhu very very thank you so much Santhu, specially నీకు చాలా బాగా సపోర్ట్ ఇస్తాను, నాకు ప్రతి దానిలో నువ్వు నాకు తోడుంటావు. చా నా ఛానల్ విషయంలో కానీ లైవ్లకు వస్తారండి వీళ్ళందరూ కూడా. వీళ్ళ గురించి ఇంతలా చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి ఎంత సపోర్ట్ ఇస్తారనేసి. దాని తర్వాత మా ప్రియమైన అప్పాయమ్మ అంటే మా పరిశీలన వాళ్ళ నానమ్మ అండి ఆవిడ. మా పరిశీలన తమ్ముడు ఉంటాడనమాట. ఆ తమ్ముడు కూడా ఎంతో సపోర్ట్ ఇస్తాడు. తెలియని విషయాలు ఏదైనా చెప్తూ ఉంటాడండి. చాలా మంచి వ్యక్తి అబ్బాయి మాత్రం. నిజంగా ఆ అబ్బాయికి ఒక చదువు జ్ఞానం ఎంత ఉందంటే చాలా మంచి వ్యక్తి అండి. అలాంటి అబ్బాయికి మంచి జాబ్ రావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే నా తమ్ముడికి కూడా. సో పరిశీలన వాళ్ళ నానమ్మ అప్పాయమ్మ గారు ఉన్నారండి. అప్పాయమ్మ గారు అయితే నిజంగా చెప్తున్నాను కదా, ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెడితే మాత్రం నేనున్నాను, ఎవరు నిన్న అనేది అన్నట్టుగా వచ్చేసి వాళ్ళకి ఇచ్చి పడేస్తుంది అనమాట. అంత మంచి వ్యక్తి అండి తను.
ఒక మళ్ళీ ఎంటర్టైన్మెంట్ చేస్తుంది మళ్ళీ లైవ్లో వచ్చిన వాళ్ళకి. అంటే ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా అప్పాయమ్మ రాలేదా అప్పాయమ్మ రాలేదా అనే అని ఎలా అయిపోయారనమాట. అంత మంచి వ్యక్తి తను. Thank you so much పరిశీలన తమ్ముడు అండ్ అప్పాయమ్మ, మీరందరూ ఉండబట్టి నేను సక్సెస్ అయ్యాను. ఇక వస్తే మా సుధీర్ అన్నండి, మా సుధీర్ అన్న మీ గురించి చెప్తున్నా, thank you so much అన్న. మా సుధీర్ అన్న ఎట్లంటే ఎవ్రీ అంటే ప్రతిరోజు వస్తే మాత్రం ఖచ్చితంగా నాకు మెంబర్షిప్ తీసుకున్నారు every month and super chat అట్లాంటివి చేస్తూ ఉంటారనమాట. వచ్చిన ప్రతిసారి చెల్లికి ఎంత కొంత అన్నట్టు. నేను సక్సెస్, నేను డబ్బు నేను యూట్యూబ్లో ఫస్ట్ పేమెంట్ తీసుకుంటే వాళ్ళు తీసుకున్నంత హ్యాపీనెస్గా చూపించారనమాట. చూడండి కావాలంటే ఆ ఫస్ట్ పేమెంట్ కింద కామెంట్స్ అన్న ఎన్ని పెట్టున్నారు, మీరు ఇలాంటి ఇంకా తీసుకోవాలరా, గాడ్ బ్లెస్ you ఇట్లా చాలా బాగా చెప్పారండి అన్న. అలానే అన్నకైతే స్పెషల్ స్పెషల్ thanks అండి. అంటే అందరూ తీసుకోవాలని రూల్ ఏం లేదు, బట్ ఎవరో ఏంటో తెలియకపోయినా కానీ నా మీద నాకు అంతా సపోర్ట్ ఇచ్చి నాకు మెంబర్షిప్ తీసి సూపర్ చాట్లు చేసి ఇంత ఇస్తున్నారంటే నిజంగా ఎంతో కొంత ఇంకా మంచి వాళ్ళు ఉన్నారని అర్థం కదా. సో అదనమాట. Thank you so much అన్న సుధీర్ అన్న. ఇంకా చెప్పుకుంటే మా సొంత తమ్ముడు ఒకడు ఉన్నాడండి, వాడు ఎవరంటే అజయ్. ఎరా అజయ్ వింటున్నావా? వింటావుగా, ప్రతి వీడియో చూస్తావుగా, కామెంట్ మాత్రం పెట్టడండి వాడు మాత్రం. మళ్ళీ అక్క అక్క అంటూ ఉంటాడు వీడియోలో. వాడు ఆ లైవ్కి వస్తే ఎట్లుంటుందో తెలుసా, ఎవరైనా బ్యాడ్ కామెంట్ పెట్టారనుకోండి ఇంకా ఏమీ లేదు, వాడిని వేసుకుంటారు చూడండి, మామూలుగా వేసుకోడు వాడిని, ఇంకా వాడు చచ్చిపోవాలన్నమాట వీడి దెబ్బకి, అంతలా తిట్టేస్తూ ఉంటాడు. సో నాకు చాలా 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 ఇష్టమైన తమ్ముడు అనమాట వాడు. నేను ఏదన్నా అన్నాను అనుకోండి, ఏంటే అక్క ఒక రోజున ఒక ముద్దన్నం పెట్టావా అంటాడు అనమాట వాడు. అలా అంటాడు అండి. వస్తే ఇంటికన్నా అన్నం పెడతావంటే అంటాడు. అంటే అంత బాండింగ్, అంత ఓన్గా మాట్లాడుతూ ఉంటాడు అనమాట తమ్ముడు. Thank you so much రాజయ్యగా. And ఇంకా ఒక తమ్ముడు ఉన్నాడంటే ప్రస్తుతానికి ఆ తమ్ముడు నా మీద అలిగాడు అనమాట. ఆ తమ్ముడు ఎవరంటే భరత్. భరత్ తమ్ముడు, నీ గురించి చెప్తున్నా, సారీ రా, ఆ రోజు నిన్ను టైం అవుట్ చేయాల్సి వచ్చి టైం అవుట్ చేశాను, సారీ రా, ఇంకా నన్ను ఇంకా అలానే చూడకు సరేనా, ఏమనుకోకు తమ్ముడు. ఫస్ట్ పేమెంట్ చెప్పలేదని కూడా వాడు కొంచెం ఫీల్ అయ్యాడండి. ఆడు నేను నేనే చెప్పకపోవడం నాదే తప్పు. Thank you so much రా భరత్. స్టార్టింగ్ వీళ్ళందరూ ఉండేవాళ్ళు అనమాట, పరిశీలన తమ్ముడు భరత్ వీళ్ళేనండి ఎక్కువగా, దాని తర్వాత వీళ్ళందరూ వచ్చినారనమాట. సారీ భరత్ తమ్ముడు, and thank you so much రా, మీ అక్క సక్సెస్ అయ్యిందంటే మీ అందరి సపోర్ట్ బట్టే, ఓకేనా. ఇంకా పోతే ఇంకా నా లైవ్కి వచ్చే వాళ్ళు పృథ్వీ గారు అని ఒక పర్సన్ ఉన్నారండి, తను యూరోప్లో ఉంటారనమాట. ఆ పృథ్వీ గారు అయితే నాకు త్వరగా నా డాలర్స్ అంటే ఇప్పుడు మేము పేమెంట్ తీసుకోవాలంటే హండ్రెడ్ డాలర్స్ అనేది కంప్లీట్ అవ్వాలన్నమాట. హండ్రెడ్ డాలర్స్ అంటే ఇప్పుడు ఎయిటీ నైన్ రూపీస్ పెట్టి ఒక డాలర్ తీసుకున్నారనుకోండి, అది మొత్తం అవ్వదన్నమాట. సగం యూట్యూబ్కి వెళ్తుంది, సగము సిక్స్టీ పర్సెంట్ యూట్యూబ్కి వెళ్తే ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మాకు వచ్చింది, నాకు కరెక్ట్గా ఐడియా లేదు కానీ అలా ఎన్ని చేయాలో చూడండి. అలాగా నా డాలర్స్ త్వరగా కంప్లీట్ అవ్వడానికి కారణం ఎవరు అని అంటే పృథ్వీ గారేనమాట. ఆయన కొంచెం ఎక్కువ అమౌంట్ నాకు సూపర్ చాట్లు అలా చేశారండి. పాపం ఆయన యూరోప్లో ఉంటారు కానీ మేము ఎవరో తెలియకపోయినా మాలాంటి ఏంటంటే అంటే హౌస్ వైఫ్లు మేము బయటికి వెళ్ళలేక ఇంట్లోనే కొంచెం యూట్యూబ్ చేసుకుంటూ సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి సపోర్ట్ చేస్తారనమాట ఆయన. So thank you so much Prithvi గారు, మీరు ఎక్కువ పేమెంట్ చేయబట్టే నాకు డాలర్స్ కంప్లీట్ అయ్యాయి అనమాట. Very very thank you so much అండి పృథ్వీ గారు, మీరు ఎక్కడున్నా బాగుండాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే రాధారాణి గారు అని చెప్పేసి ఒకరు వస్తూ ఉంటారండి మన లైవ్కి. సో ఆ రాధారాణి గారు కూడా ఎవ్రీ మంత్ మనకి పేమెంట్ చేస్తూ ఉంటారు, సూపర్ చాట్ మెంబర్షిప్లు తీసుకొని చాలా బాగా చేస్తూ ఉంటారండి. Thank you so much అండి రాధారాణి గారు. నేను ఎవరో మీకు తెలియకపోయినా నాకు ఇంత సపోర్ట్ ఇస్తున్నందుకు very very thank you so much అండి. అలానే గోవర్ధన్ తమ్ముడు, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మందే ఉన్నారండి. ఇంకా నేను కొన్ని పేర్లు మర్చిపోయానేమో, ఎవరి పేర్లన్నా మర్చిపోతే I'm really really sorry. Main thing ఏంటంటే వీళ్ళందరూ అనమాట నాకు నాకు సపోర్టివ్గా వచ్చి ఎక్కువగా నా లైవ్లో నిలబడేది. ఏమండో మర్చిపోయాను, మా హేమ చెల్లి ఉంది. Hema thank you so much రా హేమ. ఈ మధ్య మా ఇద్దరి మధ్య ఇంకా బాండింగ్ పెరిగిపోయిందండి. తను నా లైవ్కి రావడము, నాకు కామెంట్స్లో ఎక్కువగా కామెంట్స్ చేసేది కూడా వీళ్ళేనమాట. నా కామెంట్స్లో కూడా నన్ను ఏదో ఒకటి అంటూ ఎగతాళి చేస్తూ ఉంటా. ఎగతాళి అంటే ఎగతాళి కాదు, అదొక మన ఇంట్లో అక్క చెల్లెళ్ళం కానివ్వండి, అన్న తమ్ముళ్ళు, అన్న చెల్లెళ్ళు, అన్న అక్క తమ్ముడు ఎలా అనుకుంటుంటామో అలా అనమాట. సో వీళ్ళందరూ అట్లా అయిపోయాం మేము. ప్రతిరోజు మాట్లాడుకుంటూ ఉంటాం కదా లైవ్లో. సో అలా కొంచెం సరదాగా ఫన్నీ వేలో అలా అనుకుంటూ ఉంటామండి. ఇంకా వీళ్ళందరూ ప్రత్యక్షంగా అయితే పరోక్షంగా ఎవరు అని అంటే సబ్స్క్రైబర్స్ అనమాట. ఈ సబ్స్క్రైబర్స్ ఏంటంటే పరోక్షంగా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నట్టే. సో మీకు కూడా very very thank you so much subscribers. And ఇంకా నా వెల్ విషర్స్ అంటే ఎవరో తెలుసండి, నా మంచి కోరే వాళ్ళు, వాళ్ళకి కూడా తెలుసు అనమాట. కొంతమంది పేర్లు బయటికి చెప్పలేకపోయినా వాళ్ళకి అర్థమైపోతుంది. Thank you so much అక్క, మీరందరూ నాకు సపోర్ట్ చేయబట్టే నేను సక్సెస్ అయ్యాను. మెయిన్ మెయిన్ చెప్పాలంటే మా అమ్మగారు అండి. మా అమ్మగారు కూడా పాపం నాకు ఎన్నోసార్లు ఎదురు చూసింది, అమ్మ వచ్చిద్దా పేమెంట్ అంటే డబ్బులు వచ్చినాయి అమ్మా, ఇంకెన్నాళ్ళు పట్టిద్దమ్మా, పాపం కష్టపడుతున్నావు కదా అట్లా అనమాట. మా అన్న కూడా తీసుకుంటాడండి, మా అన్న కూడా మెంబర్షిప్ అయి తీసుకుని ఉంటాడు, మా ఓన్ బ్రదరు. ఇంకా మా చిన్నమ్మ గారు అంటే మా అమ్మ వాళ్ళ చెల్లి మా చిన్నమ్మ, తను కూడా పాపం నాకు ఏదైనా ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు నేను వీడియోస్ చేసుకుని పాపం వీడియోస్ చేసుకుని ఇలా నన్ను వీడియోస్ చేసుకుని పంపించేసింది. తనే పాపం ఇంట్లో అంతా వర్క్ అంతా తనే చేస్తూ ఉంటుంది అనమాట. పాపం వీడియోస్ చేసుకుంటుందిలే అమ్మాయి అన్నట్టు. అట్లని కాదు కానీ మా చిన్నమ్మ అంటే నాకు చాలా ఇష్టం అండి. Thank you thank you so much చిన్నమ్మ. అమ్మ తర్వాత అమ్మండి, అమ్మ అమ్మ కన్నా నన్ను ఎక్కువగా చూసింది అనమాట. అది విషయము. ఇంకా మా మరదలు ఇంకా తెలిసిన, మా మౌనిక అందరూ ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా. సో ఇంకా నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ఒక అమ్మాయి మా ఇంటి దగ్గర అమ్మాయి కళ్యాణి అని ఉందండి. ఆ అమ్మాయి నుంచే నేను నేర్చుకున్నాను అనమాట చిన్నగా యూట్యూబ్ ఎలాగ ఏంటి అనేసి. తను కూడా చెప్పేదనమాట, ఇలా చెయ్యక ఇలా చెయ్యక అని కొంచెం నేర్పించిందండి. స్టార్టింగ్ ఒకసారి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి తీసేసాను అన్నాను కదా అప్పుడు. సో కళ్యాణి ఈ వీడియో రూపంగా చెప్తున్నాను, thank you so much Kalyani. నువ్వు కొంచెం నాకు ఇవన్నీ చెప్పబట్టి నేను ఏదైనా తెలియని కూడా తన్నే అడిగేదాన్ని స్టార్టింగ్లో. కొంచెం కొంచెంగా ఇంక ఇందులోకి వచ్చేసాక నాకే అర్థమైపోయిందండి. So thank you so much Kalyani. అలానే సుజాత అక్క, ఇంకా బుజ్జి, సుజాత, ఇంకా ఇంకెవరున్నారు ఉన్నారండి చాలా మందే ఉన్నారు. కొంతమంది పేర్లు తీయలేకపోతున్నాను కానీ ఇలా ప్రత్యక్షంగా చెప్పి పరోక్షంగా చాలా మందే సపోర్ట్ చేశారు. ఇంకెవరి పేర్లన్నా మర్చిపోయాను ఫ్రెండ్స్, ఎవరి పేర్లన్నా మర్చిపోతే సారీ ఏమనుకోకండి మ్యాక్సిమం. సో ఇంకా కొంతమంది పేర్లు మర్చిపోయి ఉంటే కనుక I'm really sorry అండి, నాకు గుర్తున్నంత వరకైతే చెప్పాను. ఇంకా రావన్నయ్య అనేసి ఒక అన్నయ్య వస్తూ ఉంటారండి, ఆ అన్నయ్య కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారు మాకు. సో అందరి గురించి అంటే అన్న కూడా మెంబర్షిప్ తీసుకున్నారనమాట. అయ్యో బాబోయ్, మెయిన్ థింగ్ చెప్పాల్సిన వాళ్ళ గురించి చెప్పలేదండి బాబోయ్. బన్నీ అంటే టైగర్ వరప్రసాద్ అనేసి ఒక అబ్బాయి వస్తుంటాడండి వైజాగ్ నుంచి. వైజాగ్ ఎక్కడ, గుంటూరు ఎక్కడ, అసలు ఇంత సపోర్ట్ ఇస్తున్నారు చూసారా. ఆ వైజాగ్ నుంచి వచ్చే మా టైగర్ కూడా thank you so much tiger. మీరందరూ నా లైవ్కి వచ్చి నన్ను సపోర్ట్ చేయబట్టి నేను ఇంతలా సక్సెస్ అయ్యాను అనమాట. పాప మా అబ్బాయి కూడా ఎవ్రీ మంత్ మాకు సపోర్ట్ చేస్తూ మెంబర్షిప్ తీసుకుంటుంటాడండి. అలానే ఇంకొకరి గురించి కూడా మర్చిపోయాను అనమాట, మధు గారు. Thank you so much అండి మధు గారు. మీరు అప్- ఎప్పుడైతే నా లైవ్కి రావడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. అలానే ఎవ్రీ మంత్ పేమెంట్ చేస్తూనే ఉన్నారు. అంటే వీళ్ళందరూ నాకు తీసుకోవాలని రూల్ ఏం లేదండి, తీసుకోకపోయినా పర్లేదు, ఎందుకంటే నేనెవరో వాళ్ళు ఎవరో కదా. అయినా కానీ వాళ్ళ ఇంట్లో మనుషులాగా అనుకోని నాకు ప్రతి నెల మెంబర్షిప్ తీసుకుంటున్నారు. మెంబర్షిప్ తీసుకుంటేనే డాలర్స్ పూర్తవుతాయండి. ఇంకో అవి తీసుకోకపోయినా పూర్తవుతాయి. అవి ఎలా పూర్తవుతాయి అంటే నేను పెట్టే ప్రతి వీడియో వేలల్లో లక్షల్లో వ్యూస్ వెళ్తేనే పూర్తవుతాయి అనమాట ఆ డాలర్స్. ఒకవేళ అలా వేలల్లో లక్షల్లో వ్యూస్ వెళ్ళకపోయింది అనుకోండి, డాలర్స్ అనేది కంప్లీట్ అవ్వవు. నా వీడియోస్ ఈ నా వీడియోస్ మొత్తం మీద బాగా వైరల్ అయిన వీడియో ఏంటంటే పేమెంట్ వీడియో, ఫస్ట్ పేమెంట్ తీసుకున్న వీడియో మాత్రమే. మిగతా ఎయ్యి కూడా వైరల్ అవ్వలేదు. సో అవి ఒక వీడియో, ఇంకా ఏ అవ్వలేదు. ఇంకా నాకు అలాంటప్పుడు హండ్రెడ్ డాలర్స్ ఎలా పూర్తవుతాయి? అవ్వవు కదా. సో వీళ్ళందరూ నాకు సపోర్ట్ చేయబట్టి, వీళ్ళందరూ ఎవ్రీ మంత్ నాకు మెంబర్షిప్ తీసుకొని సూపర్ చాట్లు చేయబట్టి నాకు హండ్రెడ్ డాలర్స్ అనేది కంప్లీట్ అయ్యాయి, లేకపోతే అవ్వకపోతుండే. సో అందుకని వీళ్ళందరి గురించి స్పెసిఫిక్గా చెప్తున్నాను. వీడియో చాలా లాగ్ అయిపోయింది, సారీ. ఇంకా ఇంకా ఏమనుకోకండి. ఇప్పటిదాకా నన్ను భరించి నా విషయాలు నేను చెప్పిన విషయం మొత్తం విన్నందుకు thank you so much అండి. ఇంకా ఎవరైతే పేర్లు మర్చిపోయినా వాళ్ళందరికీ సారీ సారీ ఏమనుకోకండి, నాకు గుర్తున్నంత వరకు చెప్పాను. ఆ, వీళ్ళందరూ ప్రత్యక్షంగా నాకు సపోర్ట్ చేస్తే పరోక్షంగా నా సబ్స్క్రైబర్స్ అందరూ నాకు సపోర్ట్ చేశారండి. అందరికీ very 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 thank you so much అండి. మీ సపోర్ట్ని నాకు ఇలానే ఇస్తూ ఉంటారని అనుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా నా ఛానల్లో వీడియోస్ చూస్తూ నన్ను ఇంకా ఎంకరేజ్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక please like, share, subscribe. Thanks for watching video. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. బాయ్. వీడియోకి మాత్రం లైక్ కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలానే పక్కనున్న పాయింట్స్ కూడా ఇచ్చేసేయండి. బాయ్.